గ్రామీణ ప్రాంతాల పేద ప్రజలకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇండ్ల నిర్మాణం ఎంతో గొప్ప కార్యక్రమమని తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఎడమకల్లు గ్రామంలో ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా పూర్తయిన ఇంటిని ఈ రోజు ప్రారంభించారు. మండల గృహ నిర్మాణ శాఖ అధికారి కృష్ణారెడ్డి, మండల అభివృద్ధి అధికారి నర్సయ్య ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తముల సంజీవరెడ్డి పాల్గొనగా ఎండీఓ నర్సయ్య రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఇంటిలోని వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకుడు సంజీవరెడ్డి మాట్లాడారు. ప్రధానమంత్రి గ్రామీణ ఆవాస్ యోజన పథకం పేద ప్రజలకు ఒక గొప్ప వరమని, ఇల్లు లేని నిరుపేదలకు, అలాగే అసంపూర్ణంగా ఉన్న ఇండ్లను, ఇతరత్ర మరమ్మతుల్లో ఉన్న ఇండ్లను ఈ పథకం కింద బాగు చేసి పేద ప్రజలకు ఈ పథకం కింద అందిస్తారని, దేశం మొత్తంలోని పేదలైన ఒక ఇంటి వారిని చేయాలని సంకల్పంతోనే నరేంద్ర మోదీ ఈ పథకం ప్రవేశపెట్టడం హర్షించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శి జానకి రాముడు, తెలుగుదేశం M P T C Subhani, housing engineering assistant Venkata Subbaiah, సచివాలయ ఉద్యోగులు, గృహ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు దేశవ్యాప్తంగా మన ప్రియతమ నేత ప్రధానమంత్రి గారు ఒరిస్సాలో పిఎంఏవై గృహప్రవేశ కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా మన కొమరోలు మండలము ఎడమకల్లు గ్రామం నందు పిఎంఏవై గృహప్రవేశ కార్యక్రమాలు నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మండల తెలుగుదేశ అధ్యక్షులు ముత్తంల సంజీవ్ రెడ్డి గారు మరియు మండల ఎంపీడీఓ గారు మరియు హౌసింగ్ ఏఈ, హౌసింగ్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
సృష్టికర్తగా, ఆహార ప్రదాతగా, దేవ శిల్పిగా పూజలు అందుకునే భగవాన్ విశ్వకర్మను ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలి. గిద్దలూరు ఎమ్మెల్యే.